Gunni Rasoiలో అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు Maharashtra style Puran poli చెప్తాను. అంటే గోధుమ పిండితో బొబ్బట్లు. మనం ఎప్పుడైనా చేసుకున్నామా? తిన్నారా మీరు? ఎప్పుడైనా చేసారా? ఇది చాలా ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇగో చాలా సాఫ్ట్గా ఉంటాయి ఇవి. ఇగో చూసారా, పొరలు పొరలు వస్తాయి దీనికి. ఇదిగో ఇది మరాఠీ వాళ్ళు చేసుకుంటారు. చాలా ఈజీగా, చాలా వేగంగా కూడా అయిపోతాయి. ప్రతి పండగలో చేసుకుంటారండి. మరి రండి, ఇది ఎలా చేస్తారో చెప్తాను. ఇది దీనికోసం కావాలి ఒక బౌల్ తీసుకున్నాను. అందులోని ఒక కప్పు గోధుమ పిండి, అలాగే ఒక కప్పు కన్నా కొంచెం తక్కువ మైదా వేసుకోవాలి. వేసుకొని అందులోని కొంచెం ఉప్పు, కొంచెం నూనె, మీ నెయ్యి కూడా వేసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. వేసుకొని ఈ పిండి కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. మనం రోటీలకి ఎలా కలుపుతామో చపాతీలకి అలా కలుపుకోవాలి. మరీ తిక్కగా కాదు, మరీ గట్టిగా కాదు, అలా అని మరీ పలుచగా కూడా కాదు. చాలా సాఫ్ట్గా వస్తాయండి ఇవి. ఇగో చూసారా, ఇలా కలపాలి. ఇంత సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇగో ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. కప్పు శనగపిండి తీసుకోవాలి. నేను పెద్ద కప్పు కాబట్టి సాప్ తీసుకున్నాను. ఇది నానబెట్టక్కర్లేదు, బాగా మూడు నాలుగు మాటలు కడిగేసి కుక్కర్లో వేసేసి ఉడికించాలి. శనగపప్పు ఉడకపెట్టేసాను. ఇదిగో ఇలా అవుతుంది. ఇంత మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు దీన్ని ఒక జాలి దాంట్లో తీసేసి నీళ్ళన్నీ తీసేసి చూడండి, శనగపప్పు కుక్కర్లో అయిపోయింది. ఎంత మెత్తగా అయిపోయింది చూసారా. దాన్ని నీళ్ళు తీసుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తామంటే గ్యాస్ ఆన్ చేసుకున్నాను, ఒక మూకుడు పెట్టుకున్నాను. అందులోని ఇగో ఈ శనగపప్పు, ఉడికిన శనగపప్పు వేసుకుంటున్నాను. వేసుకొని ఇది కలుపుకోవాలి. ఇది మెత్తగానే అయిపోయింది చూసారా, ఎంత మెత్తగా అయిపోయిందో. దీన్ని మరి రుబ్బక్కర్లేదు, ఇలాగే వేసుకోవచ్చు. ఇప్పుడు ఎంతైతే మనం పప్పు తీసుకున్నామో అంతే బెల్లం, తురిమిన బెల్లం ఇది ఇది కూడా వేసుకోవాలి. వేసుకొని రెండు దగ్గర అయ్యే వరకు బాగా కలపాలి. బెల్లం వేసుకోగానే పలచపడిపోతుంది. పలచపెట్టి కొంచెం నీళ్ళల్లో అయిపోతుందండి. పర్వాలేదు, అలా కలుపుతూ ఉండాలి. మనం ఎంత వేగం వేగం కలిపితే అంత దగ్గర పడుతుంది అది. సరే, నీళ్ళు వచ్చేస్తున్నాయి.
ఇప్పుడు అందులోని యాలకపళ్ళు పౌడరు అది వేసుకోవాలి. వేసుకొని ఇది బాగా కలపాలి. ఈ పప్పు పప్పుగా కలిసి కనబడుతున్నా చూసారా, ఇది కూడా మెత్తపడిపోయి పేస్ట్ లాగా అయిపోతుంది. బెల్లం వేసుకోండి, పంచదార వేసుకోండి, కానీ పంచదార కన్నా బెల్లం ఎక్కువ బాగుంటుంది. బెల్లమే వేస్తారండి వాళ్ళు. సరే, దగ్గర పడిపోతున్నది. ఇది బాగా దగ్గర అయిపోవాలి, ముద్దగా అయిపోవాలి ఇది. అండి దగ్గర అయిపోయింది. ఇప్పుడు అందులో నేను ఒక స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఇదిగో ఇలా అయిపోయింది చూసారా. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారి పెట్టుకోవాలి. చూడండి, ఈ పిండి తీసుకున్నాను. ఈ పిండి కొంచెం గోధుమ పిండిలో పెట్టుకొని ఒత్తుకోవాలి. కొంచెం ఒత్తుకోండి, ఎక్కువ కాదు. ఇప్పుడు ఇందులోని ఇప్పుడు శనగపప్పు ముద్ద ఇది పెట్టుకోవాలి. పెట్టుకొని దీనికి నాలుగు పక్కల కవర్ చేసుకోవాలి. ఇదిగో చూడండి, ఎక్స్ట్రా ఏదైనా ఉంటే తీసేయచ్చు. ఇప్పుడు రౌండ్గా చేసుకొని దీన్ని చపాతీలాగా ఒత్తుకోవాలి. లైట్గా ఒత్తుకోవాలి, మరీ నొక్కకూడదు. మరీ పల్చగా కాదు, అలా అని మరీ దలసరిగా కూడా కాదు. ఇదిగో చూడండి, ఇంత ఇంత థిక్నెస్ ఉండాలి. ఇలాగా అన్నీ చేసుకోవాలి. అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇంకోటి చూపిస్తాను. ఇలా కవర్ చేసేసి కొంచెం చేతితో నొక్కి దీన్ని ఒత్తుకోవాలి. ఇది బయటికి రాదండి, ఎందుకంటే శనగపప్పు ఒకవేళ గట్టిగా ఉంటే ఇది బయటికి రాదు. శనగపప్పు ముద్దమాని పల్చగా అయిపోతే మాత్రం బయటికి వచ్చేస్తుంది. అది చూసుకోండి కొంచెం జాగ్రత్తగా. సరే, ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్నాను, పెన్నం పెట్టుకున్నాను. ఇప్పుడు అందులో దాని మీద ఇదిగో ఇది వేసుకోవాలి. ఈ ఒబ్బట్టు వేసుకోవాలి. వేసుకొని రెండు పక్కల కాల్చుకోవాలి. చూడండి, ఇలా కాలుతుంది. ఇప్పుడు దాని మీద నెయ్యి వేసుకోవాలి.
నూనెతో బాగుండదండి ఇది, నెయ్యితోనే బాగుంటుంది. ఇంకో నెయ్యితోనే కాల్చుకోవాలి. నాలుగు పక్కల చక్కగా ఎర్రగా కాల్చుకోవాలి. చూసారా ఎంత బాగా కాలిందో. రెండోది కూడా కాలింది. ఇది కొంచెం సిమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి, హైలో పెట్టకూడదు. హైలో పెడితే మాడిపోతాయి ఇవి, లోపల నుంచి కాలవు. ఇక చూడండి, ఇలా లోపల నుంచి కూడా కాలుతాయి ఇవి. ఇక పొంగుతాయి కూడా చూడండి ఎంత చక్కగా పొంగాయో చూసారా. ఇవి అస్సలు పచ్చి ఉండవండి సిమ్లో కాలిస్తే. ఇదిగో ఇలాగే అన్నీ కాల్చుకోవాలి. చూడండి, Maharashtra style Puran poli గోధుమ పిండితో బొబ్బట్లు రెడీ అయిపోయాయి. చూసారా, చూడ్డానికే బాగున్నాయి. చూడండి లోపల చూసారా ఎలా కనబడుతుందో. ఇదిగో చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మరి మీరు చేసుకోండి, అందరికీ చేసి పెట్టండి. అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ షేర్ చేయండి. కొత్తగా ఉంటే మాత్రం నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు సెలవు.